గాయత్రి సాయిరామ్ ఛానల్ కి స్వాగతం శ్రీ గురు చరిత్ర పదమూడవ అధ్యాయము శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వత్యే నమః శ్రీ గురుభ్యో నమః ప్రస్తావన ఈ పదమూడు పద్నాలుగు పదిహేను అధ్యాయాలలో శ్రీ గురుడు శిష్యులకు ఆశ్రమ ధర్మాలను వివరించి విధిస్తాడు పరమ పురుషార్థ ప్రాప్తికి ధర్మం పునాది లాంటిది అట్టి ధర్మానికి శృతి స్మృతి సదాచారము ఆత్మసంతృప్తి అన్నవి నాలుగు ప్రమాణాలు కనుక సూక్ష్మమైన బుద్ధి మొదటి రెండింటినీ హృదయగతం చేసుకొని సందేహాస్పదమైన అంశాలలో సత్పురుషుల ఆచారాన్ని స్వీకరించాలి ఈ మూడింటికి సమ్మతమైన ధర్మాన్ని తెలుసుకుని సత్వశుద్ధి చేత శ్రద్ధతోనూ తృప్తిగాను ఆచరించగలగడమే నాలుగవ ప్రమాణం ని శృతులకు అర్థం చెప్పగలవారు వాటి పరంగా స్మృతులను అన్వయించగలవారు ఎవ్వరు అంత నిర్దిష్టంగా వాటిని తెలిసి ఆచరించి కృతార్థత వారే సత్పురుషులు కనుక వారి వాక్యాలే ఆచరణయే ప్రమాణము కనుక ధర్మాన్ని కూడా వారి వద్దనే నేర్చుకోవాలి అది తెలపడానికి ఈ అధ్యాయంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి స్వయంగా శిష్యులకు ఉపదేశించారు ఆయన వలె ఆశ్రితులకు సర్వ ఆపదల నుండి అభయము ఇవ్వగలవాడే సద్గురువు ఆయనయే నాలుగు పురుషార్థాలకు ఉత్తమమైన మార్గం తెల్పగలవాడు ప్రసాదించగలవాడు సన్యాస ధర్మాలను శ్రద్ధతో పరిశీలించి వాటిని ఆచరించడానికి సంసిద్ధులైన వారే స్వీకరించగల అని ఈ అధ్యాయం తెలుపుతుంది అలా సుఖ దుఃఖాలకు లొంగక ధైర్యంతో స్వధర్మాన్ని ఆచరించగలగాలి అంటే కూడా సద్గురుని అనుగ్రహమే శరణ్యం ఇక కథారంభము శ్రీ గురుని కథ శ్రద్ధగా విని పులకించిపోయిన నామధారకుడు సిద్ధమునికి నమస్కరించి ఇలా అంటున్నాడు స్వామి ఈ శ్రీ గురు చరిత్ర ఎంత విన్నా తనివి తీరడం లేదు నా పరిస్థితి లేత పచ్చికను చవిచూచిన ఆకలిన్న ఆవులాగా ఉన్నది నేనెంత అల్పజ్ఞుడనో నాకు ఇప్పుడు తెలుస్తున్నది అజ్ఞానం వలన భ్రష్టుడనై నేనే వెనుక కష్టాలు కొని తెచ్చుకున్నాను అని శ్రీ గురుని పక్షాన ఎట్టి లోపము లేదని తెలుసుకున్నాను అజ్ఞానాంధకారంలో దారి కనిపించకున్న నాకు జ్ఞానజ్యోతి అయిన మీరే శ్రీ గురుని చూపారు మీ రూపంలో శ్రీ గురుడే నన్ను అనుగ్రహించారు మీరు చేసిన మేలుకు నేనెన్నటికీ మీ రుణం తీర్చుకోలేను కల్పవృక్షానికి చింతామణికి వారికి ఏమి చేసి ప్రత్యుపకారం చేయగలము మీ బోధ వలన నాకు సర్వార్థ సాధకమైన నిరంతర గురు స్మరణ కుదురుతోంది దయతో అటు తర్వాత శ్రీ గురుడు ఎక్కడకు వెళ్లారో ఏమి చేశారో సెలవియండి అని ప్రార్థించాడు సిద్ధయోగి సంతోషంతో అతని శిరస్సున చేయి పెట్టి నీ జన్మ ధన్యమైంది గురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి కనుకనే ఇలా కోరగలుగుతున్నావు ఇందువలన నీవు తరించడమే కాక సాటి వారిని కూడా తరింప చేయగలవు నీవు అడుగుతుంటే మాకు కూడా ఆనందం కలుగుతున్నది అని ఆ వివరాలు ఇలా చెప్పసాగారు శ్రీ గురుడు ప్రయాగలో ఉండగానే వారి మహిమ గురించిన ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించి ఎందరో ఆయనకు శిష్యులయ్యారు వారిలో ముఖ్యుడు మాధవుడు మాధవుడు సిద్ధుడు బాలుడు ఉపేంద్రుడు జ్ఞానజ్యోతి సదానందుడు కృష్ణుడు అనే ఏడుగురము స్వామికి ముఖ్య శిష్యులము మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదు ఉంటుంది శ్రీ గురుడు మాములను మరికొందరు శిష్యులను వెంట పెట్టుకుని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వాశ్రమంలో తమ జన్మస్థానమైన నగరం చేరారు అప్పుడు వారి తల్లిదండ్రులు తోబుట్టువులు ఆయన రాకకు ఎంతో సంతోషించారు స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు వారిలో బ్రాహ్మణులందరూ స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించసాగారు శ్రీ గురుడు అందరి ఆహ్వానాలు అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో అందరి ఇళ్లకు వెళ్లి భిక్ష చేశారు అందరూ ఆ లీలలకు ఆశ్చర్యపడి ఆయన సర్వవ్యాపకుడైన భగవద్ అవతారమని గుర్తించారు ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదుల రూపంలో మళ్లీ దర్శనమిచ్చారు వెంటనే అంబకు పూర్వజన్మ స్మృతి కలిగి భర్తతో నాథా కిందటి జన్మలో లోక పూజ్యుడైన కొడుకు కలగాలని నేను శ్రీపాదస్వామిని పూజించి వారి ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైంది అని చెప్పింది అప్పుడు ఆ దంపతులు తమను సంసార సాగరం నుంచి ఉద్ధరించమని ఆయనను కోరారు అప్పుడు శ్రీగురుడు ఏ వంశంలో ఉత్తముడైన సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలోని నలభై రెండు తరాల వారు తరిస్తారు ఆ కులం అంతటికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అంతకు ముందు నరకంలో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు మీ కులంలో నేను జన్మించాను కనుక మీకు బ్రహ్మ పదం లభిస్తుంది మీ పిల్లలు పూర్ణాయుష్మంతులై అష్టైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు మీరు వారి బిడ్డలను మనుమలను చూడగలుగుతారు చివరి దశలో క్షేత్రాలన్నింటిలో ఉత్తమమైనది భేదాల చేత కీర్తించబడినది అయిన కాశీలో మీరు నివసిస్తారు మీకు ఎట్టి చింత అవసరం లేదు అని అభయమిచ్చారు అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి స్వామి నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్త ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని ప్రార్థించింది అప్పుడు శ్రీ గురుడు నవ్వి అమ్మా స్త్రీలకు పతిసేవ వల్లనే మోక్షం లభిస్తుంది అభీష్టాలు కూడా నెరవేర్తాయి కాబట్టి భర్తయే పరమేశ్వరుడు అన్న భావంతో ఆయనను సేవించు గృహిణులకు అదొక్కటే మార్గమని వేదం చెబుతుంది అన్నారు అప్పుడు ఆమె స్వామి మీరు త్రికాలజ్ఞులు నా ప్రారబ్ధం ఎలా ఉన్నదో నా భవిష్యత్ ఏమిటో తెలిపండి అని కోరింది శ్రీ గురుడు నీ సంస్కారం తామసికమైనది పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులకు తగు పెట్టి వారిని విడదీశావు అందువలన ఈ జన్మలో నీ భర్త నిన్ను విడిచి సన్యాసి అవుతాడు పూర్వజన్మలో నీ ఒక ఆవును కొట్టి చంపావు అందువలన నీకీ జన్మలో కుష్ఠరోగం వస్తుంది అని చెప్పారు వెంటనే రత్న భయంతో ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి గురుదేవా నన్ను రక్షించండి అని వేడుకున్నది శ్రీ గురుడు ఆమెను ఓదార్చి అమ్మా మా అనుగ్రహం వలన నీ కర్మఫలం నీవు వృద్ధాప్యంలో అనుభవిస్తావు నీకు కుష్ఠరోగం వచ్చినప్పుడు మా దర్శనం అవుతుంది నీకు కుష్ఠరోగం పొడచూపగానే దక్షిణ దిక్కున ఉన్న భీమా నదీ తీరంలోని పాప వినాశ క్షేత్రానికి వెళ్ళు భీమా అమరజ నదీ సంగమం దగ్గర నున్న గంధర్వపురంలో ఆ తీర్థమున్నది అని చెప్పి శ్రీ గురుడు తమ శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసికకు బయలుదేరారు నామధారక ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధగంగా అంటారు దాని ఒడ్డున ఎన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి అదెలా వచ్చిందో చెబుతాను పూర్వం మునులు భూమిపై వడ్లు చల్లి తమ తపో మహిమ వలన ఆ రోజే పంట పండించుకునేవారు ఒకరోజు బ్రహ్మర్షి అయిన గౌతముడు వడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై ఒక సంకటం కల్పిస్తే ఈయన మనందరి కోసము గంగను భూలోకానికి తీసుకురాగలడు జీవులన్నింటికి ఆ నదీ స్నానం వలన సద్గతి కలుగుతుంది అని నిశ్చయించుకున్నారు అందరూ కలిసి ఒక ఆవును దూడను దర్భలతో తయారు చేసి తమ తపశ్శక్తితో వాటికి ప్రాణం పోసి గౌతముని పంట పైకి తోలారు అనుష్ఠానం చేసుకుంటున్న గౌతముడు ఆవును చూసి తమ చేతిలోని దర్భతో దానిని అదలించాడు వెంటనే ఆ ఆవు మరణించింది గోహత్య చేసినందుకు ప్రాయశ్చిత్తంగా గంగా నదిని భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కోరారు గౌతముడు అందుకు అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకు తెచ్చాడు అందుకే దానిని గౌతమి అంటారు అది ఏ ఈ గోదావరి ఇది కూడా గంగా అంతటి పవిత్రమైనది కనుకనే శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చారు తర్వాత ఆయన ఆ నది యొక్క రెండు తీరాలలో ఉన్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు ఆ పర్యటనలో గురుడు మంజరీకరము అనే క్షేత్రానికి వచ్చారు అక్కడ మాధవారణ్య స్వామి అనే ఒక సన్యాసి నరసింహ అవతారాన్ని పూజిస్తూ ఉండేవారు ఒక రోజు అతనికి ధ్యానంలో తన ఇష్ట దైవానికి బదులు శ్రీ గురుని దర్శనం అయింది తర్వాత అతడు శ్రీ గురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి గద్గద కంఠంతో మీరు సాక్షాత్తు ఈ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మీ సమేతుడైన శ్రీ నరసింహస్వామియే అన్నాడు మా దర్శనం వలన నీ సేవ లభించింది ఇక నుండి ఆత్మభావంతో మమ్మల్నే ధ్యానిస్తూ ఉండు అని శ్రీ గురుడు తమ దివ్య దర్శనం అనుగ్రహించారు మాధవారణ్యుడు పారవశ్యంతో ఇలా స్థుతించాడు ఓ జగద్గురు సార్వభౌమ మీకు జయము జయము నరునిలా కనిపిస్తున్న మీరు త్రిమూర్తి స్వరూపము లోకాలను ఉద్ధరించే జగ్జ్యోతి అయిన పరమ పురుషులు మీ దర్శనం వలన కృతార్థుడనయ్యాను అన్నాడు శ్రీ గురుడు అప్పుడు మాధవారణ్య నీకు మంత్రసిద్ధి అయి నిశ్చయమైన పద్ధతి లభించింది నీవు నిత్యము మా స్వరూపమైన నృసింహమూర్తికి మానసిక పూజ చేశావు గనుకనే మా ప్రత్యక్ష దర్శనం లభించింది నీకు శాశ్వత బ్రహ్మపదం లభిస్తుంది అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు తర్వాత గురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారు ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉండేవాడు అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది ఒక మహర్నవమి నాటికి అతడు భోజనం చేసి నెల రోజులయ్యింది ఆ రోజతడు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది అన్ని జీవులకు ఆధారమైన అన్నం సరిపడకుండా వచ్చాక నేను జీవించడం కంటే మరణించడమే మేలు అనుకుంటూ అతడు ఆ రోజు గోదావరిలో పడి చావాలని నిశ్చయించుకున్నాడు అతడు తన మెడకొక బండ కట్టుకుని ఆయాస పడుతూ చివరిసారిగా శివుని స్మరించి స్వామీ నేను పూర్వజన్మలో పేదలకు అన్నదానం చెయ్యలేదో అతిథులను ధిక్కరించాను ఈ జన్మలో భూమికి భారమయ్యాను ఎట్టి పుణ్యము గత జన్మలో చేయనందువల్లనే గాబోలు ఈ జన్మలో కొద్దిపాటి పుణ్యఫలం కూడా అనుభవించలేదు బ్రాహ్మణుల జీవనము పశువుల గ్రాసము అపహరించో నమ్మిన వారికి ద్రోహం చేశానో తల్లిదండ్రులను అవమానించానేమో లేక ఎన్నో జీవులకు నివాసమైన వనానికి నిప్పు పెట్టానో తల్లిదండ్రులను విడిచి భార్యతో కలిసి మృష్టాన్న భోజనం చేశానో లేక వధూవరులను చంపానేమో లేకుంటే అన్నమే గిట్టని ఈ వ్యాధి నాకెందుకు వస్తుంది ఈశ్వరుణ్ణి భక్తితో పూజించలేదేమో లేక నేను సద్గురువును నిందించానేమో లేకుంటే నన్ను ఏ దైవము ఎందుకు అనుగ్రహించదు అని పరితప్పించి నదిని సమీపించాడు సరిగ్గా అదే సమయానికి శ్రీ గురుడు తమ శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చారు ఆ బ్రాహ్మణుని చూసి ఆయన అతనిని తీసుకురమ్మని శిష్యులను పంపారు శిష్యులు పరుగు పరుగున పోయి పోయిలో మునగబోతున్న ఆ విప్రుని బలవంతాన శ్రీ గురుని వద్దకు తీసుకువచ్చారు స్వామి అతనితో బ్రాహ్మణుడా ఆత్మహత్య మహా పాపమని తెలిసి కూడా నీవందుకే పాల్పడుతున్నావేమి అని అడిగారు ఆ బ్రాహ్మణుడు స్వామి నన్ను ఈ విషయం అడిగి మాత్రం ప్రయోజనమేమున్నది పక్షానికి నెలకు ఒక్కసారి భోజనం చేసినా కూడా భరించరాని బాధ కలుగుతున్నది అన్నం తినకుండా నేను ఎలా బ్రతికేది నేను జీవించడం వలన భూమికి భారమే కాని ప్రయోజనమేమున్నది అని చెప్పి కన్నీరు కార్చాడు శ్రీగురుడు నాయన క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధం ఇస్తాను భయం లేదు ముందుగా నీవు నిర్భయంగా రుచికరమైన భోజనం చెయ్యి అన్నారు ఆ బ్రాహ్మణుడు ఆయన పైన విశ్వాసముంచి శ్రీ గురునికి నమస్కరిస్తుండగా ఆ గ్రామాధికారి కూడా వచ్చి నమస్కరించాడు శ్రీ గురుడు నీవెవరు ఎక్కడుంటావు అని అడిగారు ఆ గ్రామాధికారి స్వామి మాది శాఖ ఆపస్తాన్యస గోత్రము నన్ను సాయం దేవుడు అంటారు మా స్వస్థానం కడకంచి అంటే కాంచీపురం కేవలం భుక్తి కోసం ఒక యవనరాజు సేవలో సంవత్సరం నుండి పనిచేస్తున్నాను మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి గంగలో స్నానం చేస్తేనే పాపాలు నశిస్తాయి చంద్రుడు రాత్రి సమయాలలో మాత్రమే తాపాన్ని పోగొడతాడు కల్పవృక్షం తన నీడను ఆశ్రయిస్తే మాత్రమే కోరింది ప్రసాదిస్తుంది కాని ఈ విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించిన తమ దర్శనం తక్షణమే పాప తాప దైన్యాలను హరించి ధర్మార్థ కామమోక్షాలను ప్రసాదించగలదు నా అదృష్టం వలన అప్రయత్నంగానే మీ దర్శనమయ్యింది అని శ్రీ శ్రీగురుడు అతనిని ప్రేమగా తన దగ్గర కూర్చోబెట్టుకుని సాయందేవా నేనొక మాట చెబుతాను విను ఈ బ్రాహ్మణుడికి ఉదరశూల రోగం ఉన్నది భోజనం లేకుండా ఇతడు ఎలా బ్రతుకుతాడు ఇతని రోగానికి మృష్టాన్న భోజనమే మందు కనుక ఇతనిని తీసుకువెళ్ళి మంచి భోజనం పెట్టు అని ఆదేశించారు సాయం దేవుడు ఆశ్చర్యచికితుడై స్వామి నెల రోజుల ఉపవాసం తర్వాత నిన్న ఒక్క రోజు తింటేనే ఇతడు ఆ బాధ భరించలేక ఇప్పుడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు భోజనం పెడితే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందేమో అన్నాడు స్వామి నవ్వి అలా అయితే ఇంకా మంచి మందు చెబుతాను విను నన్ను మించిన వైద్యుడే లేడు ఇతనికి పరమాన్నము గారెలతో కూడిన భోజనమే పరమౌషము నీవు సంకోచించక ఇతనిని తీసుకువెళ్ళి అలాంటి భోజనం పెట్టు అన్నారు సాయం దేవుడు ఆయనకు నమస్కరించి శిష్య సమేతంగా గురుని కూడా భిక్షకు ఆహ్వానించాడు అప్పుడు శ్రీ గురునితో పాటు అందరము సాయం దేవుని ఇంటికి వెళ్లాము ఆ పుణ్య దంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దిన మండపాల మీద చిత్రాసనాలు వేసి శ్రీ గురుని మిగిలిన అతిథులను కూర్చోపెట్టి రుద్ర సూక్తము మొదలైన మంత్రాలు చదువుతూ శ్రీ గురుని సర్వోపచారాలతో పూజించారు శ్రీ గురుడు సంతోషించి నీ సంతతి వృద్ధి పొందుకాక నీ వంశస్థులందరికీ మా ఎందు భక్తి కలుగుగాక అని సాయం దేవుని ఆశీర్వదించారు ఆ తర్వాత ఆ దంపతులు అందరికీ షడ్రసోపేతమైన భోజనం పెట్టారు శ్రీ గురుని కృప వలన ఉదరరోగి అయిన బ్రాహ్మణునకు ఆ భోజనం అమృతంలా పనిచేసి అతని రోగబాధ మాయమైంది ఇంతటితో శ్రీ గురుచరిత్ర పదమూడవ అధ్యాయం సంపూర్ణం श्री दत्ताय गुरवे नमः श्री श्रीपाद श्रीवल्लभाय नमः श्रीनृसिंहसरस्वत्यै नमः